హాయ్ మాస్టర్స్, రామ కథ రస వాహిని రెండు వరములు పార్ట్ 9. కుటిల మనస్కురాలైన మందర అనేక యుక్తులు పన్ని నిర్మల నిస్వార్థురాలైన కైక మనస్సును మాలిన్యం పరిచి మహారాజుపై కక్షను సాధించుటకు తగిన రీతిగా తయారు చేశాను. అంతటితో కైక మనసు పూర్తిగా మారలేదను అనుమానంతో మరింత వినయ విధేయతలు ప్రదర్శించుచు చెంతకు వెళ్ళి కైక పాదాల చెంత కంటికి కన్నీరు కార్చుతూ నటించుచు, అమ్మా, ఈ అయోధ్యలో మనల్ని గౌరవించేవారెవరు? నిన్ను లెక్క చేయువారు ఎవరు? ఎన్నటికైనాను వారందరూ ఒకటే. నీవే పరాయిదానవు. కొన్ని దినములలో నిన్ను అయోధ్య నుంచి పంపవచ్చు. అంత పనికి కూడాను వారు వెనుక తీయరు. మహారాజు మహామాటకారి మాయలమారి నీ చెంతకు వచ్చినప్పుడు మాత్రమే అల్లిబుల్లి ఆటలాడి అతని కార్యం సాధించుకుని అవతలకు పోవును. అసలు నీవు దేని యందునూ ప్రధాన స్థానం అందుకోలేకపోవుచుండుట లోనున్న అంతర్ధానము గుర్తించుకొనలేకపోవుచున్నావు. అమ్మా, నీకు జ్ఞాపకముండి ఉండవచ్చును. అయోధ్య రాజులు కేవలం కామరూపులే కాని ప్రేమరూపులు కారన్న సత్యము మీ తండ్రి గారు కనిపెట్టియే ఈ వృద్ధునకు నిన్నిచ్చి వివాహం చేయుటకు ముందు అంగీకరించరైరి. తదుపరి అనేక రాయబారములు నడిపి కడకు అనేక నిబంధనలు పెట్టి గర్గ ఋషి మాటపై నిన్నిచ్చి వివాహం చేయ నిర్ణయించిరి. అందులోకి అంగీకరించి వారు నిన్ను వివాహమాడిరి. ఈనాడు ఆ నిబంధనలు నీట కలిపి నిన్ను మంట కలిపి నీ కుమారునికి ద్రోహం చేయతలచి ఈ నాటకం ఆడుచున్నారు. లేకున్నా భరతుడు రాజ్యం లేని సమయం కనిపెట్టి పరరాజులెవ్వరూ ఇందులో భాగము వహించుటకు వీలు లేకుండా నటుల అప్పుడు ఉట్టిపడునట్ల రేపటికే పట్టాభిషేకం తగిన ఏర్పాట్లు గావించుచున్నారన్న ఎంతటి కుచితపు బుద్ధియో తామే యోచించుడు. పరరాజులకు తెలిపిన వారితో పాటు తమ తండ్రిగారు కూడా ఇందులో పాల్గొందురు. అప్పుడు నిన్ను వివాహమాడు సమయమున ఇచ్చిన వాగ్దానము తమ తండ్రిగారి జ్ఞప్తికి తేవచ్చును. అందుచే ఎవరికీ తెలియక కార్యక్రమం పూర్తిగా ముగించిన తరువాత తెలిసినను ఎవ్వరూ ఏమీ చేయరన్న ఉద్దేశంతో ఈ జిత్తులమారి నక్క ఆటలాడుచున్నారు. ఈ సమయమును తప్పినా నీ గతి కుక్కగతి కావచ్చును. కాన ఆలసించక చక్కగా యోచించి పట్టాభిషేకం జరగకుండుటకు తగిన విధానం విచారించటం మంచిది అని రోషము నూరుపోయిచున్న మందర వాక్యములకు మనసిచ్చి, మందర, నీ మాటల విన ఒకదానికంటే మరొకటి పరమ సత్యముగా తెలియచున్నది. నిజముగా ఆలసించుటకు ఇది తరుణం కాదు. ఇంకా ఏమి చేయవలనో దాన్ని కూడా నీవే నిర్ణయించినా అందుకు తగినట్లు నేను దాన్ని క్రియారూపం తెత్తును అని కైకేయి అంగీకారం తెలుపగానే మందర మరింత పొంగిపోయి ఇంక పట్టసఖ్యం కాని పటుత్వంతో, అమ్మా, ఇందుకు ఆలోచనలు వేరక్కర్లేదు, కావలసిన ఆధారము పరమసిద్ధముగానే ఉన్నది. ఆనాడు దేవసుర యుద్ధమున తమకు సహాయమును అందుకొని మహారాజు అత్యంత ఆనందంతో తమను రెండు వరములు కోరుకోమని తెలిపాను కదా. ఈనాడు నీవు అతని వలపులకు లొంగి పలుకులకు లక్ష్య పెట్టక నీకిప్పుడు ఎట్టి కోరికలు లేవనియు అవసరము వచ్చినప్పుడు కోరుకుందునని సెలవిచ్చితివి. అవి ఈనాడు ఎంతయో మేలు చేయగలవు, కానీ వాటిని ఈనాడు కోరుకోవచ్చు కదా అని మందర చాలా తెలివితేటలు పలకగానే కైక ఉలిక్కిపడినట్లు తల ఎత్తి, మందర, నీకెంత తెలివితేటలే, రూపమునకు గూనిదానమైన విచారణలో మహాసుందరమైన దానవు. రూపమందు అందం లోపించిన తెలివితేటల్లో మహాప్రవీణురాలుగా కనిపించుచున్నావు. ఈ రెండు వరములు ఈ సమయం ఎట్లు కోరవలనో దాన్ని కూడా సూచించమని కైక తెలుపగానే, అమ్మ, ఒకటి తమ కుమారుడు యువరాజుగా చేయమనియు, మరొకటి రాముని రాజ్యంలో ఉండకుండా చేయమనియు కోరవచ్చునని యోచించక అతి త్వరగా చెప్పుడు చూసి కైక కొంత ఆలోచనలో పడి, మందర, కుమారునికి పట్టాభిషేకం చేయమని కోరుటలో కొంత న్యాయం కలదు. కానీ రాముని రాజ్యం నుంచి పంపమని కోరుటలో నా మనసు ఒప్పకున్నది. అది నన్నెంతో బాధ పెట్టుచున్నది అని విచారముగా కూర్చున్న కైకను చూసి మందర మరింత వెగటగా, అమ్మ, ఈ పిరికితనమునకు ఇది సమయం కాదు. ఆలసించిన అమృతం కూడా విషముగా మారవచ్చును. ఇందులో తప్పేమీ లేదు. ఈ విధముగా కాఠిన్యం వహించకున్నా మన కార్యం ఏమాత్రం సాధించలేము. నీ కొడుకు రాజు కావాలని నీవు రాజమాత కావాలన్నా ఈ రీతిగా నీవు సాధింపుము. లేదా నేను ఇప్పుడే విషం తీసుకొని ప్రాణం విడుతును. బ్రతికి నీ బాధలు నేను చూడలేను అని మహాప్రేమ ఉండినట్లా ప్రదర్శించి బోరున ఏడ్చాను. బాల్యం నుండి కైకను పెంచి ఆడించి పాడించి పెంచిన దాసి అవుట చేత మందరన్న కైకకు మహా ఇష్టం అవుట చేత మారు మాట్లాడక మందరను సమాధానపరచుచు, మందర, నీవు బాధపడకుము, తప్పకుండా నేను నీకు ఆనందం అందింతును. ఇప్పుడేం చేయమందువో తెలుపుమనగా మందర రాముని అరణ్యములకు పంపుటలో నీవేమాత్రం చింతించక కోరుకోమని తొందరపెట్టాను.
కైక రాజనీతులు పరిపాలనా విధానములు పసిగట్టిన అవుటచేత అరణ్యముకు పంపుటలో కొంతకాలము కూడా నిర్ణయించటం మంచిదని తలంచి ఆనాటి నియమములను అనుసరించి 12 సంవత్సరములు దాటిన అనుభవం గలవానికై హక్కు చెల్లునన్న శాసనము గుర్తించి 14 సంవత్సరముల అరణ్యమును కోరిన తదుపరి తమ కుమారునికి స్థిరాధికారం ఉండునని భావించి ఈ రెండు కోరికలు కోరుటకు సంసిద్ధురాలగుట గమనించిన మందర కోరిన మందర, అమ్మా, ఇక ఆలసింపకము. నీవు ఈ రీతిగా ఉండిన కోరికలు కోరినచో మహారాజు ఏమాత్రం నీకు లొంగడు. నీవు మహాక్రోధము ప్రదర్శించి శయ్యాగృహమును యథారీతిగా ఉంచక చెల్లాచెదురు చేసి ఆభరణములు అటు ఇటు పారవేసి తలను విరబూసుకొని జీవితంపై ఆశ వదిలినట్లు నటించుచు కోపగృహమును ప్రవేశించి అప్పుడే నీ అలకకు తగిన ఫలితము చేకూరునులెమ్ము, ముందు కార్యక్రమమునకు ముందంజ వేయము అని నిర్బంధం పెట్టుట చేత మందర మాటలకు లోబడి యథారీతిగా గావించెను. క్రోధగృహమున ప్రవేశించెను. మందర ఏమీయూ తెలియని దాని వలె తలుపులు బిగించి ద్వారం దగ్గర ఏడ్చుచుండునట్లు నటించుచూ కొలబడెను. అంతలో మహారాజు కొలువు నుండి చేయవలసిన ఏర్పాట్లన్నీ గావించి కౌసల్య మందిరమునకై వెళ్ళక తన నిర్ణయమును మొదట కైకేయికు చెప్పదలిచి అతివేగంగా కైక భవనముకు బయలుదేరి వెళ్ళెను. దారిలో పూర్తిగా దాసీలు ఏదో విచారముగా ఉండినట్లు కనిపించరి. వీళ్ళకి పట్టాభిషేకం తెలియదు కనుక ఈ విధంగా నుండిరనియు తలంచి నేరుగా శయ్యాగృహమునకు వెళ్ళాను. అక్కడ మహారాజు చెదిరిపోయిన నగలతో పారవేయబడిన బట్టలతో వికారమైన దృశ్యం గావించి ఆశ్చర్యపడి కైక కొరకై అటు ఇటు చూశాను. ఇంతలో దాసి వచ్చి, మహారాజా, కైకేయీదేవి క్రోధగృహమున కలరని తెలుపగానే నిరాశ హృదయుడై అటు దిక్కు నడిచిపోయాను. కటిక చీకట్లో రోదన చేయుచు నేలపై పడి ఉండిన కైకను చూసి, కైక, ఏమి ఈ వికారము? ఇంత కోపమున కారణమేమిటి? నిన్ను ఈ స్థితికి తెప్పించిన వారెవరో తెలుపుము. ఈ క్షణమే వారిని హతమార్చి వత్తును, నీకు సంతోషమిత్తును. నీ మనోభీష్టం ఏదియో తెలుపుము, దాన్ని నెరవేర్చుటకు నేను సంసిద్ధంగా ఉన్నాను. నీ ఆనందమే నా ఆనందం. నీకంటే మించినది ఈ లోకంలో మరొకటి నాకు లేదని నీకు తెలియదా? నన్నెందుకు పరీక్షింతు? లెమ్ము, నీ అభీష్టం చెప్పుమని అనేక విధములుగా తలనిముర్చు నేలపై పడి ఉండిన కైకను ప్రశ్నించుచున్న దశరథుని చూసి కైక అతి ఆవేశంతో పండ్లు కొరుకుచూ అతని చేతిని పక్కకి విసిరి, చాలు మీ బూటకపు మాటలు. ఇంతకాలము నమ్మి నేను స్థితికి వచ్చి తిని. నీ మాటలిక నేను నమ్మను. మీకు కపట నాటకం ఆడుతున్నారని నేనెప్పుడూ తలచనైతిని. మిమ్ము నమ్మినందుకిదియా శిక్ష? చాలు చాలు, మీకిష్టమైన వారి చెంతకే పొండు. మనసు ఒకచోట, మాటలు మరొక చోట. మనసిచ్చిన వారికే మాటలివ్వండి. నేనిక మీ మాటలు నమ్మనట్టి పరిస్థితిలో లేను. అనవసరంగా నన్ను మరింత బాధ పెట్టక వచ్చిన దారిని పొండు. నేనేమైనా మీకేమి? దాసీనై మరణించుట కంటే రాణి అయి మరణించుటయే మంచిది. నేడే నా జీవితం అత్యదినము అని వెక్కి వెక్కి ఏడ్చుచున్న కైకేయి మాటలకు అర్థం కాక దశరథుడు అయోమయ స్థితిలో ఆశ్చర్యపడెను. అంతటితో ఊరుకొనక మరింత ప్రేమతో దగ్గర కూర్చొని, కైకా, ఏమిటి ఈ మాటలు? నాకు అర్థమవటలేదు. ఈ కపటపు మాటలు కానీ ఆటలు కానీ నాలో ఏనాటికి లేవు, రావు. మాట మనసు రెండూ ఒక చోట నుండుట కానీ వేరువేరుగా ఉండుటకు కానీ వీలు లేదు. ఇంతకాలమైనను నన్ను నీవు అర్థం చేసుకోలేకపోవటలో గల కారణం నాకు తెలియకున్నది. ఇంతకు జరిగినదేదీ తెలుపక అర్థం లేని మాటలతో నన్ను చిత్రవద చేయకు. నీవు ఈ విధంగా ఉండుటకు కారణమేదో తెలుపమని బతిమలాడెను. కానీ ఫలము లేకపోయాను. కైక మాటిమాటికి దశరథుని మాటలను ఖండించుచు, అలక్ష్యపరచుచు, వెగటుగా నవ్వుచు, అతని మాటలు విలువ లేక నటించుచున్న ఆమె చేష్టలు మహారాజునకు బాధ కలిగించెను. చేయనది లేక మందరను పిలిచెను. మందర అంతకంటే అధికమైన శబ్దం చేయుచు, మహారాజా, అమ్మని కాపాడు అని పాదములపై పడి బోర్న ఏడ్చినట్లు నటించెను. మహారాజు నిర్మల చిత్తుడవుట చేత వారిరువురు చేయుచున్నది నటనని తలంచక ఏదియో ప్రమాదం జరిగినదేను లేకున్నా తన ప్రియురాలు ఇంత మొండిగా ప్రవర్తించదనియు తలచి మందరను కారణం తెలుపమని మరొక పర్యాయం అడుగ చేత మందర, రాజా, నేనేమని తెలుపగలను? నాకు వివరములు ఏమాత్రం తెలియవు. అమ్మగారి క్రోధమునకు కారణం ఎవరికీ తెలుపట్లేదు. ఉన్నట్టుండి శయ్యాగృహం నుంచి అతివేగంగా క్రోధగృహమునకు వచ్చుచుండుట నేను చూచి నేనిచ్చటకు వచ్చి తిని. నేను ఎన్ని విధములా బ్రతిమలాడను ఏమీ తెలుపట్లేదు. తమరికే తెలిపని వారు మాకు మాత్రం తెలుపుదురా? అమ్మగారు పడుచున్న బాధ మేము చూడలేకపోతున్నాము. అమ్మగారు ఏమి కాగలరు అన్న భయం చేత క్షణక్షణం కాచి మీకై వేచుచున్నాను. తమరు సమాధానం పరుచుకున్న అమ్మగారి ప్రమాద స్థితికి రాగలరు. ఇప్పటికే కాలాతీతమైంది. మేమిక వెళ్ళి వత్తుము. తమరే కారణం అడిగి తెలుసుకొని అందుకు తగిన శాంతిని చేకూర్చవలన అని సెలవు తీసుకుని బయటకు వెళ్ళాను. మహారాజు మందర మాటలు విన్న తర్వాత మరింత కంగారు పడుతూ, కైక నా దగ్గర మరుగెందుకు అని కింద పడిన కైకను తల ఎత్తి మహారాజు తొడపై ఉంచుకొని అనేక విధములుగా కారణం తెలుపుగోర్రి. కొంత తడువైన పిదప కైక కొంత సర్దుకుంటూ, రాజా, ఆనాడు మీరు దేవాసుర యుద్ధమున నా కొసగిన రెండు కోరికల సంగతి మర్చిపోలేదు కదా అని అడిగాను. అందుకు మహారాజు కైకాయి, ఇంత మాత్రమునకే నీవింత బేలైదు వేళ నా ప్రాణమున్నంత వరకు నీకిచ్చిన వరములు మరువలేను. కైక ఎంత ప్రాణమో కైకకిచ్చిన వాగ్దానము అంత ప్రాణ సమానం. దేవి, నిన్నెవరైనా కష్టపెట్టిరా, లేక ఆరోగ్యం సరిగ్గా లేదా, ఏ క్రూరులైనా నీ అభీష్టమునకు విరుద్ధంగా నడిచిరా చెప్పుము. నీ కొరకై నాకు ప్రాణ పాయమైన పని అయినను విరువక ఆనందంగా చేయును. నీవు సంశయించకము. ఓ మంగళాంగి, నీవెందుకిట్లా బాధపడుచున్నావు? సమస్త దేశములను నా స్వాధీనమందున్న విషయము నీకు తెలుసును కదా. ఏ దేశమందైనను సరే ఆ దేశ పదార్థములైనా కావాలనన్నా ఇచ్చటయే ఉండి తెలుపుము. ఈ క్షణంలో వాటిని తెచ్చి నీకు అందించి నిన్ను ఆనందం ప్రయత్నం చేయుతును. నీవు దేనికి భయపడుతున్నావో, దేనికి దుఃఖించున్నావో సంకోచింపబడక తెలుపుము. సూర్యుడు మంచు విడగొట్టినట్లు నీ భయమును దుఃఖమును పారద్రోలును అంటూ దశరథుడు కైకేను బుజ్జగించుచు బ్రతిమలాడుచున్న సమయంలో పురస్కరించుకొని కైక మందర చెప్పిన మాటలను మనసును మరువక ముందు తన భర్త చేత శపథములు చేయించనిదే అప్రియము చెప్పకూడదని నిర్ణయించుకొని బూటకపు ప్రేమను ప్రదర్శించుచు కంటికి కన్నీరు కార్చుచు కామోద్రికుడైన దశరథుని హస్తం పట్టుకొని, దేవా, నాకెట్టి కోపము లేదు, నన్నెవరూ అవమానించలేదు, నిందించలేదు. విదేశ పదార్థములను నేను అంతకంటే కోరట్లేదు. కానీ నాకు ఒక చిరకాల కోరిక కలదు. దాన్ని మీరు చెల్లింతురని ఒట్టు పెట్టుకున్న ఆ కోరిక ఏమియో మీకు తెలుపగలను అంటూ చిరునవ్వును ప్రదర్శించిన కైకను గాంచి దశరథుడు కూడా మందహాసంతో మరింత చెంతకు వచ్చి తల నిమురుతూ, ఓసి వెర్రిరాణి, ఇంత మాత్రముచే కొంప మునిగినట్లు గోల చేయవలన? స్త్రీలలో నీకంటే ప్రియులును పురుషుల్లో రాముని కంటే ప్రియులు ఈ లోకంలో ఎవరూ లేరు. మీరిరువురు నాకు ప్రాణ సమానులు. ఇది నీకు బాగా తెలియను. ఒక్క దినమున నా రాముణ్ణి నిన్ను చూడకుండా నేను నిలవలేను, బ్రతకలేను. కనుక అటు రామునిపై ఒట్టు పెట్టుకొని తెలుపుదును. నీ కోరిక ఏదియో తెలుపుము, తప్పకుండా చేతును అని రెండు చేతులు పట్టుకొని దశరథుడు ఒట్టు పెట్టుకొని నేను. వెంటనే కైక అమితానందంతో లేచి కూర్చొని దశరథుడికి అనుకూలుడుగా మారినట్టు సంతోషించి మరింత ప్రేమను చూపుచూ, రాజా, రాముని సాక్షిగా మీరు చెల్లించినట్లు శపథము చేసిరి, ఇది నిజమేనా అని అడుగుచూ, రాజా, మీరు సత్యసంధులు, పరమధార్మికులు, మహాపరాక్రమవంతులు. దేవాసుర యుద్ధము మీకు జ్ఞాపకం ఉండకపోదు. అయినను నేను మరొక పరి తమకు హెచ్చరింతును. ఆ రాత్రి శంబాసురుడు అందరినీ సంహారం చేయగా మీరు కడ ఊపిరితో బాధపడుచుండిరి. ఆనాడు నేను మీకు సహాయం చేయకున్నా మెలకువతో కాపాడుండినా మీరేమైనా ఉండేవారో మీకే తెలియను. అట్టి పవిత్ర త్యాగం నాకు మెచ్చి కైక నా ప్రాణమునే కాపాడితివి. అట్టి నీకు నేను ఏమి ప్రత్యుపకారం ఇవ్వగలను? ఏమైనా సరే రెండు వరములు కోరుకొనుము, తప్పకుండా నీకిత్తును, నా కృతజ్ఞత చెల్లింతును అని మీరు నన్ను కోరితిరి. అందుకు నేను మీకు క్షేమంగా బ్రతికినదే 10,000గా భావించిన నాదా నాకేమీ అక్కర్లేదు, కావలసిన సమయమును కోరుకుందును. ఆ రెండు వరములు మీ చెంతనే దాచిపెట్టుకుండు, నాకు అవసరమైనప్పుడు ఇప్పించుకుందునని అతి వినయంతో ప్రార్థించితిని. అందులకు తమరు కూడా ఆనందించి నా త్యాగమును మెచ్చుకుని నా జీవితంలో ఎప్పుడు అడిగినను నిధి వంటి నీ రెండు కోరికలు ఎట్టి అడ్డు చెప్పక అందింతునని తమరు సెలవిచ్చితిరి. అది మీకు మదియందుండినే ఉండును కదా. తమరు భూమినేలే ప్రభువులు, ఆడి తప్పనివారు. కాన ఆనాడు నేను మీ చెంత దాసిన రెండు వరములు నాకిచ్చి నన్ను ఆనందపరిచి ప్రార్థించుచున్నాను. నేను నూతన కోరికలు ఏమాత్రం కోరట్లేదు. ఈనాడు మీరు నాకు ఇచ్చిన కోరికలనే నావి నాకిమ్మని కోరుచున్నాను. దాచిన ధనమును వెనుకకు ఇవ్వని వారు మహాపాపులగుదురన్న సంగతి నేను వేరు చెప్పనక్కర్లేదు. అట్లు తమరు వీలు కాదన్న నాకు పరాభవము ద్రోహము చేసినట్లగును. అట్టి పరాభవమును భరించుట కంటే ప్రాణము విడిచుట మంచిది. సతికిచ్చిన మాటలనే పతి చెల్లించకుండట ప్రజల అభీష్టమునెట్లు చెల్లించగలరు? సతిని నమ్మించి మోసం చేయు ప్రభు ప్రజా పరిపాలనకు అర్హుడు కాదు. అట్టివారు ప్రభువు కాదన్న మనుధర్మము తమరికి ఎరుగును కదా. వేయేటి ఈనాడు నా కోరికలు చెల్లించకున్న సూర్యోదయం లోపలనే కైక ప్రాణములతో ఉండును అని గోడున ఏడ్చుచున్న కైక నటనకు ఖిన్నుడై వలలు పన్నిన బోయవాడు వలలు పన్నినట్టుగా కైక పన్నిన వలలో దశరథుడు ఏమీ తెలియక కామమోహితుడై ఆమె కోరికలు లొంగి ఉన్మత్తుడైన వలె ఈ క్షణమునందే నీ రెండు కోరికలను ఇత్తునని కైక హస్తమును తీసి తన హస్తములో ప్రమాణం చేసెను. ఆ మాట వినగానే కైక ఉత్పల్లు నేత్రాలతో దశరథుని ముఖం చూచు, రాజా, మీరెంత మంచివారో నాకు ఈనాడు అర్థమైంది. ఆడిన మాట తప్పరన్న సత్యం నేను సాక్షాత్కరించను అనే అనేక విధములా వర్ణించడం మొదలుపెట్టాను. అందులకు కాముడైన దశరథుడు ఉబ్బి, కైక, ఇంకా కాలాహరణం ఎందుకు, కోరుకోమని తొందరపెట్టాను. కైక మాటలు తడబడ రేపటి దినము రాముని కొరకు ఏర్పాటు చేసిన అభిషేకపు ఏర్పాటు వైభవములన్నిటిలో నా కుమారుడగు భరతునకు రాజ్యాభిషేకం చేయుట మొదటి కోరిక. ఇక రాముడు జటాజటిన ధరించి నారవస్త్రములతో దండకారణ్యముల 14 ఏండ్లు తాపసునిగా వనవాసం చేసి రావలను. ఇది నా రెండవ కోరిక. భరతుడు నిరాటంకంగా యువరాజు కావాలను. రాముడు ఇప్పుడే నా కళ్ళ ఎదుటే ప్రయాణం కావాలను. ఈ రెండు కోరికలు చెల్లించి తాము తమ వంశ గౌరవము నిలబెట్టుకొండు, లేదా ఈ క్షణంలో కైక మరణమునకైనా ఒప్పుకోండు అని రాక్షసి వలె దిట్టంగా లేచి నిలబడెను. ఈ దారుణ కఠిన మాటలకు మహారాజు దద్దరిల్లిపోయాను. ఇది కలయా లేక నిజమా? ఈ కోరికలు కోరుకున్నది కైకేనా లేక మరొక పిశాచమా? రెండూ కాక నా చిత్తభ్రమణమా, మనోజాడ్యమా అని అంతు తెలియని వాడి వలె కైక, నీవు కైకేయివా లేక కైక రూపం ధరించిన మహారాక్షసివా మొదట తెలుపుము అంటూ అవయవములు పట్టు తప్పిన వాడి వలె నోట మాట రాక కదులుటకు దేహము స్వాధీనము లేక పిచ్చి పట్టిన వాడి వలె అటు ఇటు పిచ్చి చూపులు చూచు కనుల నుండి నిప్పు కణములు రాలుస్తూ కైక వైపు చూచి, ఓ దుష్టచారిణి, నీ దుర్బుద్ధి నా వంశమునే నిర్మూలన చేయ సంకల్పించితివా? నీ ప్రేమపుత్రుడగు రాముడు నీకేమి అపకారం చేసెను? తన తల్లి అయిన కౌసల్య కంటే అధికంగా నిన్ను ప్రేమించిన నా రాముడు కారడవులకు పంపుటలో నీ మనసు ఎట్లు ఒప్పెను? ఇంతకాలం నిన్ను రాకుమారి వంటివి. దారుణ విషసర్పమును అజ్ఞానం వల్ల ఇంటిలో ప్రవేశించపెట్టుకొంటిని. నిన్ను రాకుమారి అనుకొంటిని. దారుణ విష సర్పమును అజ్ఞానం వల్ల ఇంటిలో ప్రవేశపెట్టుకొంటిని. నా ప్రాణాధారుడైన రాముని సకల ప్రాణకోటియు కొనియాడుచుండా నీకెందుకిట్టి పాపబుద్ధి పుట్టెను? అవసరమైతే రాజ్యాన్నైనా కడకు ప్రాణమునైనా వదలగలను, కానీ రాముని వదలలేను, వదలను. నీకు నీ కుమారుడు రాజు కావాలన్నా చేసుకో. నేను కౌసల్య సుమిత్రాదులతో నా రాముని తీసుకొని అరణ్యముకు వెళ్ళుదును. అంతేగాని రాముని మాత్రం ఒంటరిగా అరణ్యముకు పంపను. అది వీలు కాదు. ఈ పాపిష్టి కోరికను మానుకో. రాముడిపై కోపం వద్దు కైక. నిజంగా నీవు కోరినది కోరుచున్నావా, లేక నాకు భరతునిపై నీపై ప్రేమ ఉన్నదో లేదో అని పరీక్షించుచున్నావా? పోనీ నీ కుమారునికి రాజ్యాభిషేకం చేయవలనని కోరవచ్చును, కానీ రాముణ్ణి అడవులకు పంపుట కోరుకోవడంలో అర్థం లేదు. తమాషకైనా పరిహాసమునకైనా ఇటు కోరిక కోరరాదు, మహాపాపం. కైక, రాముడు జ్యేష్ఠపుత్రుడు, మహాగుణవంతుడు. అతని పరిపాలనా దినం మహావైభవంగా నుండును. అట్టి దినములు నేను చూడవల్లనే కళ్ళగంటున్నానని నీవే అనేక పర్యాయములు నాతో తెలిపితివి కదా. ఈనాడు అట్టి రామచంద్రుని అరణ్యమునకు పంపమని కోరటంలో అంతర్ధానమేమి? Okay masters, like, share, subscribe. Thank you.